ఏడా ప్రియాంక గాంధీ నిలబడ్డ దగ్గర వీళ్ళు ఎన్ని అబద్ధాల మాటలు మాట్లాడతారు, ఎంత ధోకేబాజ్ మాట మాట్లాడతారు, ఎంత దగా చేయగలుగుతారు, వీళ్ళు ఎంత దొంగలు అని చెప్పని అక్కడ దాకా పాకితే వాళ్ళు వింటారు. కూడగొడితేనే ఎన్నికలలో ఏం లేదు. కేరళ వాళ్ళు మన లేకనే మనుషులు ఇక్కడ ఎక్కడ పోయినా కానీ సమస్యలు మోరార్లెస్ దగ్గరనే ఉంటాయి. కానీ ఇక్కడ యువకులను విద్యార్థులను ఇంత మోసం చేసిందంటే ఇక్కడ చెప్పేటువంటి అంశాలు అక్కడ ఉన్న వాళ్ళకు కనెక్ట్ కావాలి. ఓ ఎంఏ చేసే సమ్మన్న, ఓ ఎంఏ చేసే సదన్న, మన బతుకులు బాదారులో పడ్డేదో నౌకరి కానీ ఎంకన్నా అని ఈ పాటలు పాడుకుంటూ తిరిగినాం తెలంగాణ ఉద్యమంలో మొత్తం. ఇప్పటికీ మళ్ళా సేమ్ పదేళ్ళు లాస్ట్ ప్రభుత్వంలో మొత్తం కొట్లాడుకుంటూనే ఉన్నాం, రాలేదు. ఈయన వచ్చిన తర్వాత ఏం తప్పు చేసినాం తెలంగాణ సమాజానికి మొత్తం మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం ఏంటంటే, ఇప్పుడు ఆ మధ్యలో ఓ పాట ఉండే, ఇది తిందామంటే కాంగ్రెస్ పాలన ఎట్లుందంటే తిందామంటే తిండి లేదు, పాట పాడి చెప్పాలి ఇది తిందామంటే తిండి లేదు, ఉందామంటే నీడే లేదు, తిందామంటే తిండి లేదు, ఉందామంటే నీడే లేదు, చేద్దామంటే కొలువు లేదు, పోదామంటే నిలవు లేదు, కాంగ్రెస్ పాలన చూడు రాజాలింగో రాజాలింగ, ఇక కాంగ్రెస్ పాలన చూడు ఈ రాజాలింగో అని నాంపల్లి స్టేషన్ కాడ పాటలు పాడుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు మళ్ళీ ఏర్పడ్డది. ఇక్కడ తెలంగాణ యువతరంలో నేను చూసినంత నాకు అనిపిస్తుంది అంటే కొంతమంది ఇక్కడికి వచ్చిన మీరు ప్రతినిధులుగా వచ్చిన ముప్పై లక్షల జనాల ప్రతినిధులుగా వచ్చింది ఇక్కడ, కానీ ఎక్కడో దగ్గర మన లోపల చైతన్యం ఎక్కడో కింది మీదకి అవుతుంది అనిపిస్తుంది. ఎక్కడో పొరపాట్లు జరుగుతున్నాయి మన లోపల, యువతరం లోపల. ఎందుకు ప్రతిసారి మోసాలు జరుగుతాయా? ఆంధ్రోళ్ళు ఆంధ్ర పాలకులు మోసాలు చేస్తారు మనల్ని, ఇక్కడ వాళ్ళు ఇక్కడ నాయకులు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా వీళ్ళు కూడా మోసాలు చేస్తారు. నిన్నదాకా తెలంగాణలో దమనకాండకు సాక్షులు కాదు చేసినటువంటి వ్యక్తులు వాళ్ళ దగ్గర కూడా మన యువతరం పోయి కూర్చుంటున్నది. ఏదో ఊకే అక్క తినడం, మన పోయి ఊకే దండం పెట్టి కాలు మొక్కి ఎవడన్నా అమ్మ ఓ అమ్మా నీ పేరేమి జర ఏమనుకోవాలి, కాలు దొరికితే వాడి కాలు గుంజు సపరేట్, ఓ నలుగురు గుంజితే కొడుకులా సక్కగా అంతే కదా, కాలు మొక్కాల్సిన అవసరం లేదు. గుంజే గుంజు ఎక్కడో దగ్గర మొదలు కానీ జర నేను హింస సైడ్ తాటిస్తాను కాదు, అట్లీస్ట్ జనానికి సోయినా జనానికి తెలియజెప్పాలి. నేను నిన్న మా మోతీలాల్ నాయక్ మొన్న రాత్రి పోలీస్ స్టేషన్ పోయినాం, మా జడ్సన్ భాయ్ ఫోన్ చేస్తే పోలీస్ స్టేషన్ కాడ పోయి కూర్చుంటే ఇంకా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుడు తిరుగుడేనా, ఇక ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని మనం మాట్లాడుతుంటే మూడు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాడు మోతీలాల్ అన్న. ఇక్కడ చేస్తుండా? తెలంగాణ సమాజం మొత్తము, తెలంగాణలో యువతరం మొత్తం మీ అందరి వాక్కుగా మనందరం అన్నం తిన్నాం, ఇలా గొంతు లాచుకొని మాట్లాడుతున్నాం, ఓడుతున్నాం. కానీ ఒకడు మనకు సంబంధించినటువంటి ప్రాతినిధ్యం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక మనోడు మోతీలాల్ అనే పిల్లవాడు అక్కడ ఆమరణ దీక్ష కూర్చున్నాడు.
మీరు ఇళ్ళకెళ్ళి సురుగాని ఎక్కడెక్కడ ఏ ఏ నియోజకవర్గాలల్లో ఎవరెవరు ఎమ్మెల్యేలు ఉన్నారు, మీ యువతరం ఉన్నారు కదా, పోయి ఏ ఏ ఊర్లకి ఏ ఎమ్మెల్యేలు వస్తారో మీరు రేపు పొద్దున బాయ్కాట్, ఎమ్మెల్యే బాయ్కాట్ అని చెప్పి మీ దగ్గర దమ్ముంటే యువకులకు తెలంగాణలో నిరుద్యోగ యువకులకు బోర్డులు పెట్టండి, we are boycotting these M L As అని చెప్పి. ఇలా ఆయన కొట్లాడాల్సిన అవసరం లేదు. అన్ని రాజకీయ పార్టీలు, నేను ఒక్క పార్టీ అని చెప్తలేను, అన్ని రాజకీయ పార్టీలు యువతరానికి ప్రామిస్ చేసినాయా లేదా? కడుపులో తలకాయ పెట్టిండ్రు, కాళ్ళు మొక్కిండ్రు, మీరందరూ పోయి వాళ్ళతో చేతగాక పాతాళంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పరువును ఆకలి కడుపులతోటి ఆకలి కడుపులతోటి ఏం చేయాలో తోయక మీకై మీరు కొంతమంది కొంతమంది బస్సులు పట్టుకొని ఎవరు ఊర్లలో వాళ్ళు మన ముసలోళ్ళు వినకుంటే కూడా కాళ్ళు మొక్కి మా భవిష్యత్తు గురించి మా భవిష్యత్తు గురించి మీ దండం పెడతాం, మీ కాళ్ళు మొక్కుతాం, మీ కడుపులో తలకాయ పెడుతున్నాం, మీరు ఓట్లు వేయకండి, మాకు నౌకరు ఇయ్యనటువంటి పార్టీలకు మీరు ఓట్లు వేయకండి, ఈ పార్టీ ఇస్తా అని చెప్తున్నది. వాళ్ళు అంటున్నారు నమ్ముదాం ఒకసారి అని చెప్పని. పెద్ద పెద్ద వాళ్ళు ఢిల్లీకి వెళ్ళి వచ్చిండ్రు, రాహుల్ గాంధీ గడికోసారి దేశం గురించి మా నాయన చచ్చిపోయిండు, ఈ దేశం గురించి మా నాయనమ్మ చచ్చిపోయింది అని చెప్పుకుంటూ తిరుగుతాండ్రు. నిజంగానే మనం నమ్ముదాం అని చెప్పి అందరు పోయి మీరు కడుపులో తలకాయ పెడితేనే ఊర్లో పంట ఓట్లు వేసారు అంతే కదా. ఆ గీళ్ళ గీ పాసిపోయిన పుచ్చిపోయిన ముఖాలు ఈ నాయకులు చూసుకోవడం ఓట్లు వేసిందా? ఆ ఎల్కలు సుందెల్కలు జిల్ల పురుగులు తిన్న ముఖాలు వీళ్ళంతా. వ్యక్తిగతంగా ఊరు చెప్తలే నేను, అసలు ఎవరికి సంబంధం లేదు నా కొడుకులందరూ ఎమ్మెల్యే కూస్తురబ్బా. ఇప్పుడు మీరు అందరు చేసినట్ల నేను కొన్ని పేర్లు చెప్పనా? మా జిల్లాయే నాలుగైదు చెప్తా నేను. మా వర్ధన్నపేట ఆయన ఏం తెలియదు, టీఆర్ఎస్ గారి టికెట్ గురించి ట్రై చేసిండు, రాత్రి రాత్రి వచ్చి నాగరాజు ఎమ్మెల్యే అయిపోయింది. తెలంగాణ గురించి తెలంగాణ ఉద్యమకారుల మీద బందూకు పెట్టి పేల్చినోడు తెలంగాణలో నాలెడ్జ్ హబ్ అయినటువంటి హనుమకొండకెళ్ళి ఎమ్మెల్యే అయ్యిండు. రాత్రి రాత్రి మనోళ్ళు పోయిర్రు. నేను ఇంతకుముందు ఒక పెద్ద మనిషి కలిసి చెప్పిన, సిగ్గు నాదే మాకు ఆయనతో నువ్వు సన్మానం చేసుకుంటావా అని. యాడున్నాం మనము? ఉద్యమకారుల మీద తుపాకీ పెట్టుకున్న సైడ్ సైడ్ తిరుగుతున్నారు. ఒక ఆయన అయితే వేరే పార్టీకి వెళ్ళి వచ్చింది, అప్పటికప్పుడే అసలు ఊర్లు కూడా తిరగదు, ఊర్లు కూడా తిరగలే. ఆయన అయ్యిండు కాటి కాలు చెప్పినట్టు డైపర్గా మా డైపర్ ఎమ్మెల్యే అంటారు. ఆడపోతే మా దగ్గర మా డైపర్ బ్యాచ్ అనే ఎమ్మెల్యేని చేశాను, ఎవడు ఆయన చేసింది అని అంటే కాటి కాలు చాపి దగ్గర ఉన్నాడు ఆయన. ఏం చెప్పని గన్మెన్ చెప్తున్నాడు, ఏం చెప్పాలి సార్, ఈ డైపర్ కాలుతో నా ప్రాబ్లం అవుతుంది. ఇటువంటి అవలాల కొడుకులందరినీ మనం అంటే నేను వ్యక్తిగతంగా తిట్టుడని కాదు, కానీ కడుపు కాలి ఇంకా కూడా ఇంకా కూడా నిరాహార దీక్ష చేయాలి, కొట్లాడాలి, కాళ్ళు పట్టాలి, కాళ్ళు మొక్కాలి. యాడున్నావు మనం కరెక్ట్ అయి మాట్లాడుకుంటా వేదిక మీద చెప్పారు, ఎవరికి ఓట్లు వేస్తున్నా ఏంటంటే సోయి ఉండాలి కదా అని. మనము మన లోపట విద్యార్థి యువకుల లోపట చైతన్యం కనుక రానన్ని రోజులు ఇంకా డెబ్బై ఏళ్ళ తర్వాత కూడా ఇట్లనే పాడవుతాం, ఇట్లనే ఉంటాం మనము. కానీ ఆత్మవిమర్శ చేసుకోండి, ఎవరి సైడ్ పోవాలి టెస్ట్ చేయండి. సోనా గస్కే దేకో, సోపత్ కరికే దేకో. సోనా గస మంచి బంగారం అంటే ఏంటిదంటే గీకి చూడాలి. ఇట్లా సోపత్ చేయండి, కొద్దిగా నాలుగు రోజులు సోపత్ చేసి ఎవరైనా ఒకవేళ తేల్చి వీడు దుర్మార్గుడు అని అనుకుంటే దగ్గర రానియద్దు. ఏ రాజకీయ పార్టీ అయినా కానీ చరిత్ర చెప్పింది, a politician aims for next election, a statesman aims for next generation. Telangana needs statesman, not a politician. ఇళ్ళకెళ్ళి కూడా కొట్టొచ్చు స్టేట్స్మెన్, ఇళ్ళకెళ్ళి కూడా కొట్టొచ్చు. నేను అనుకుంటున్నా చాలా చిన్న ఇవి ఇవి ఇప్పుడు మీరు పెట్టిన డిమాండ్స్ చాలా చిన్న డిమాండ్స్. ముఖ్యమంత్రి అంటాడు సోయి ఉంటే, నేను ఎన్నడూ తెలంగాణ గురించి కొట్లాడినోడు కాదు, ఎన్నడూ ధర్నాలు చేసినోడు కాదు, ఆ ఏమైనా చంద్రబాబు దగ్గర కూర్చున్న అలవాటు ఉన్నోడు, వాళ్ళకి ఏం తెలుస్తుంది, మన నొప్పి ఏం తెలుస్తుంది? మనం బయటికి రాగా తొడగొట్టి మీసాలు తిప్పి ఆ తొడ చక్కగా ఉన్నది కాదు పీకింది కాదు అని చెప్పి ఆ కొట్టే వరకు మనం ఏ అన్న వచ్చిండు, ఒకటే ఊరుకుడు ఒకటే ఊరుకుడు పోతిరి అన్ని పోతిరి కథం గుద్ది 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 పెడితే ఆడ కూర్చున్నాడు, గద్దె మీద కూర్చున్నాడు. లేదా ఢిల్లీ పోయి వాళ్ళ గురించి వాళ్ళ వాళ్ళ గురించి నౌకర్ల గురించి సోయిండి పోయి ఢిల్లీ పోయి పైరవీలు చేస్తున్నాడు. ఎందుకు పోయింది ఇప్పుడు ఢిల్లీకి? పదవుల గురించేగా పోయింది. వాళ్ళ వీళ్ళకి అన్ని ఏమేమి పదవులు ఇవ్వాలి, ఏం సంగతి అని మాట్లాడుకున్న మంత్రి పదవులు కావాలంట వాళ్ళకు. ఆ కోదండరామ్కు నేను ఆల్రెడీ కోదండరామ్ గారికి ఆ గారం కూడా అనిపిస్తలేదు, బంద్ చేసిన వద్దులే, కోదండరామ్ అందాం, కరెక్ట్ కోదండరామ్ అనాలి అంతే కదా. అక్కరకు రాని సుట్టము మొక్కిన వరమీయని మేలు వేల్పు ఊహరమున తానెక్కిన పారని గుర్రము ఏం చేయాలి, క్రక్కున విడువంగ అయిపోయి. ఎవరెవరైతే మన నజర్లో పడతారో ఖమ్మంలో మూడు నెలల కింద చెప్పినాం, నువ్వు తెలంగాణ ఉద్యమకారుల ప్రతినిధివి, నువ్వు తెలంగాణ అమరుల కుటుంబాల ప్రతినిధి అని నువ్వు చెప్పుకుంటున్నావు కదా, ఈ ఉద్యమాలకు నేనే గుత్తేదారును పట్టేదారు అని చెప్పుకుంటున్నావు కదా. ఎప్పటి వరకు దాకానైతే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఉద్యోగాలు ఇయ్యరు, ఎప్పటి వరకు దాకానైతే ఆ కుటుంబాలకు వాళ్ళకి ఇస్తా అన్నటువంటి ప్రామిస్లు ఏవైతే మీరు డిక్లరేషన్ లో పెట్టి ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళందరూ వేదిక మీద ప్రామిసులు చేసిండ్రో అవన్నీ అమలయ్యే వరకు నువ్వు ఎమ్మెల్సీ గిమ్మెల్సీ కలలు కంటే బిడ్డ మంచిగా ఉండదు, నీ ఇంటికాడికి వచ్చి కూర్చుంటామని చెప్పి కూర్చోవాలా లేదా? వస్తారే, ఎంతమంది వస్తారు? జర గట్టిగా చేతులు లేపుతాను ఆడతాను కూడా వాడిగా ఇంట్లోకి బయటికి వెళ్ళాడు. ఒక జర చూపిరే కెమెరాలు మీరు దండం పెడితే జర చూపి చూపిస్తురా అందరు జర చూపే వాళ్ళు ఎంతమంది రెడీ ఉన్నారు తయారు. కోదండరామ్ సార్ జర చూడు, ఇవాళ నీకు ఇక్కడ ఇన్విటేషన్ ఉండే నువ్వు రాలే, నువ్వు ఏ పక్షంలోకి వెళ్ళి ఏ పక్షంలోకి పోయినావో అర్థం చేసుకో, ఎక్కడికి వెళ్ళి ఉన్నావు అని చెప్పని. నువ్వు ఇక్కడ పెట్టి రాజకీయ పార్టీలు అన్ని పెట్టిండ్రు, అన్ని అన్ని పార్టీలు ఒకసారి కొంతమంది వచ్చిండ్రు కొంతమంది వచ్చిండ్రు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఎవరి మీద డిపెండ్ కాకండి దయచేసి. మన డైలాగులు కొట్టి మస్తు మంది పోతాం కానీ ఎవరి మీద డిపెండ్ కావాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడు తూకు మూమెంట్, ఆ ఊంచుడు మూమెంట్ ఉంది కదా, బాగున్నది కదా, అది మంచిగా అనిపించింది. మేము వచ్చేటప్పుడు ఇద్దరం కలిసి కార్లో కూర్చొని మాట్లాడుకుంటూ వచ్చినాం, ఇది ఎట్లుంటుంది చెప్తే ఎట్లుంటుంది, అందుకే చెప్పు చెప్పు అని చెప్పినాము. సో ఈ ఊంచే ఉద్యమాన్ని మొదలుపెట్టి నేషనల్ మీడియాలో వచ్చి వయనాడులో సెగ తగిలేటట్టు చేసాము అని చేతులు ఎత్తురా బజార్ ఎవరు.
ఇది అంటే ఆయన ముఖం మీద పెట్టి గిరి పెట్టి మేనిఫెస్టో పెట్టి కాంగ్రెస్ పార్టీ దీన్ని ఇంగ్లీష్ లో ఉన్నదాన్ని తీసుకొని, ఎందుకంటే వాళ్ళకి తెలుగు అర్థం కాదు కాబట్టి ఇంగ్లీష్ లో ఉన్నదాన్ని తీసుకొని తూకు ఉద్యమం, ఊంచే ఉద్యమం అట. చలో ఒక కొత్త ఉన్నది, పర్వాలేదు, మంచిగానే ఉన్నది. ఈ ఉద్యమాన్ని తీసుకోవడం కొద్దిగా మన ఇళ్ళ కాడ ఉండి చేసేదే కదా, ఇది పెద్దగా చేసేదేం లేదు. కానీ నేను ఏంటంటే అక్కడ చర్చ కనుక జరిగితే, కేరళ వయనాడులో చర్చ జరిగితే అప్పుడు ఇక్కడ ఉన్న దీపాదాస్ మున్షి గారు ఉన్నారు కదా మన ఇన్ఛార్జ్ గారు, ఇక వచ్చి ఉరికొస్తారు, ఇక్కడ కూర్చుంటారు. కూర్చొని అరే ఏమైతుంది ఏందని చెప్పి అప్పుడు ఇగో వీళ్ళ ఇసంటోళ్ళను మీ అసంటోళ్ళందరినీ పిలుస్తారు. వాళ్ళే అన్నారు విద్యార్థి నిరుద్యోగులు లేని మేము అధికారంలోకి రాలేదు అని. ఒకవేళ ఇప్పుడు ఆల్రెడీ మన ఖాతాలో అయితే పడ్డారు వాళ్ళు, మనకు మోసం చేస్తున్నారనే అనే దాంట్లో అయితే పడ్డారు. ఇక మోసం చేస్తున్నను ఎంబడి పడాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు ఇక సెగ సెగ పెడదాం కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే పాతాళంలోకి వెళ్ళి మీరందరూ మీ త్యాగాలతో తీసుకొచ్చి గద్దెనెక్కిండ్రో వాళ్ళ పరువును, ఆ లీడర్ల పరువులను పాతాళంలో తీసుకొచ్చే వరకు మళ్ళా మీరు నిద్రపోద్దని చెప్తున్నా నేను. దయచేసి మీకు చెప్తున్నా, ఖబర్దార్ ఖబర్దార్
ఖబర్దార్ నిరుద్యోగ ద్రోహులారా, ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్ తెలంగాణ నిరుద్యోగ ద్రోహులారా,
ఖబర్దార్ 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 ఖబర్దార్. ఇంకొక ముచ్చట నిన్న జూడాలు స్ట్రైక్ చేస్తారు కదా, అందులో ఒక నిన్న వింటుంటే అందులో రెండో మూడో డిమాండ్ చెప్పిన వాళ్ళు ఏంటంటే, అంటే ఒక ప్రమాదం పుంచిందని చెప్తున్నా యువతరానికి నేను చెప్తున్నా. ఆ డాక్టర్ నాయకుడు ఏం చెప్పిండు, మెడిసిన్ సీట్లు ఆంధ్ర ప్రాంతంలో వాళ్లకు తెలంగాణలో పదిహేను శాతము రిజర్వేషన్స్ ఇస్తున్నారు, వాళ్ళకి నాన్ లోకల్ వాళ్ళకి ఇక్కడ అకామిడేట్ చేస్తున్నారు అని. అంటే ఆల్రెడీ ఇక్కడ సర్టిఫికెట్స్ ఉన్న వాళ్ళు కాక, ఇక్కడనే సెటిల్ అయ్యామని చెప్పిన వాళ్ళు కాక పదిహేను శాతం అక్కడ ఉన్న వాళ్ళకి ఇక్కడ ఇస్తున్నారు. కానీ మనోళ్లకు ఏళ్ళ నుంచి, గత పదేళ్ల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ఫామ్ అయ్యి తెలంగాణ ఫామ్ అయిన తర్వాత ఇప్పటిదాకా అక్కడ మాత్రం మనోళ్లకు తెలంగాణలోకి అక్కడ సీట్లు ఇస్తలేరు అని చెప్పిండ్రు. ఈ సందులో సాడమియా బ్యాచ్ అని అంటే అవి రావాలా లేదా మనకు? సో ఇది ఒక్క మెడిసిన్ వల్ల చెప్పారు కానీ అన్ని డిపార్ట్మెంట్లలో దేంట్లో చూసుకున్నా కానీ అక్కడ కూడా మనకు మన చదువుకున్న వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. ఒక రాజకీయపరమైన కుట్ర తెలంగాణలో స్టార్ట్ కాబోతున్నది. అదేంటంటే ఇక్కడున్న అనిశ్చితితోటి పవన్ కళ్యాణ్ కావచ్చు, ఆ సినిమా సినిమా గ్లామర్ తో వస్తున్నాడు కదా పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, ఇక్కడ పాగా వేసుకొని కూర్చొని ఇంకా మళ్ళీ తెలంగాణ నేను పద్దెనిమిది గంటలు ఆయన చేసినట్టు నేను కూడా చేస్తా అంటుండు కదా. పద్దెనిమిది గంటలు తెలంగాణలో చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కంప్లీట్ దోసుకున్నాడు. డీఇండస్ట్రియలైజేషన్ చేసిండు, తెలంగాణను సర్వనాశనం చేసిండు, తెలంగాణలో మొత్తం ఎన్కౌంటర్లు చేసిండు, తెలంగాణలో యువకులను చంపిండు, బెల్లి లలితను చంపిండు. తెలంగాణలో తెలంగాణ ఆందోళనలందరినీ ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసి ఈ చున్ చున్కే మారుంగా అంటారు కదా, ఒక్కొక్కరిని ఇట్లా వ్యక్తులను ఐడెంటిఫై చేసి చేసిండు. చంద్రబాబు అయినా పవన్ కళ్యాణ్ అయినా భవిష్యత్ తెలంగాణ రాజకీయాలలో కనుక ఏళ్ళు పెట్టేటట్టయితే యువతరమా జాగ్రత్త, యువతరమా జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నా, మీ అందరికీ చెప్తున్నా, మనవి చేస్తున్నా. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళు వచ్చి ఇక్కడ పడి మళ్ళా మా మత్తులో మనం పోయినామంటే ఇక మనం పర్మనెంట్ గా క్లోజ్ అవుతాము. జాగ్రత్త అని చెప్తున్నా, తస్మాత్ జాగ్రత్త. ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ అధిపతులు కూడా మొత్తం చంద్రబాబు దగ్గర లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర ఆ చెప్పులు మోసిన వాళ్ళు, బూట్లు నాకిన వాళ్ళు ఇలా అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు తెలంగాణ యువతరం బాధలు పడుతున్నటువంటి సోయి వాళ్ళకు లేదు. ఈ బాధలు తెలిసి ఉద్యమాలలో కనుక ఉండి ఉండేది ఉంటే, రాజకీయ అవసరాలు కాకుండా కనుక ఉండి ఉన్నోళ్ళు కనుక అధికారంలో కనుక ఉంటే ఇలా తెలంగాణలో తెలంగాణ ఉద్యమకారులను కొట్టిన వాళ్ళు వాళ్ళ దగ్గర తీస్తున్నారు, కానీ వాళ్ళకు టైంలు ఇస్తున్నారు, వాళ్ళని ఢిల్లీ దాకా తీసుకుపోతున్నారు. కానీ ఇక్కడ యువతరంను యువతరానికి, ఇక్కడ నిరుద్యోగులకు మీ కమిటీకి టైం టైం ఇచ్చేటువంటి ఆలోచన కూడా కనీసం వాళ్ళకి కలుగుతలేదు. అందుకే ఢిల్లీ ప్రోగ్రాం పెట్టాం కదా, చూద్దాం ఢిల్లీ పోదామా లేకపోతే లొల్లి ఇక్కడనే పెడదామా. ఢిల్లీలో కాళ్ళు పట్టుకుంటే కాదు, గల్లీలో రాళ్ళు పట్టుకుంటే తెలంగాణ వస్తుందని చెప్పినాము. ఇలా మళ్ళా ఢిల్లీ కాదు, మన దగ్గర ఉన్న నాయకులను ఇక నేను కొన్ని ఏంటంటే చెప్పాలో తెలియదు కానీ గల్లా పట్టుకోవాలి అని అంటే కానీ గల్లా పట్టుకున్నంత పని చేసి ఆ వాళ్ళ ఇజ్జత్ మొత్తం పాతాళంలోకి తొక్కితే మాత్రం మనకు న్యాయం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
ముందు ముందు చాలా విషయాలు ఉన్నాయి, చర్చ చేద్దాం. కానీ మీ నిరుద్యోగ యువతులకు యువకులకు మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కెమెరాలు చూస్తున్నటువంటి వాళ్ళకు కూడా నేను చెప్తుంది ఏంటంటే, జర దయచేసి మంచోళ్ళు ఎవరో చెడ్డోళ్ళు ఎవరో తెలంగాణ వాదం నాదం నినాదం గుండె నిండా పెట్టుకొని ఈ ప్రజల గురించి ఎవరు పనిచేస్తున్నారో వాళ్ళను దయచేసి గౌరవించేటువంటి ఆలోచన మీ లోపల పెట్టుకోండి అని చెప్పి మీకు మనవి చేస్తూ ముగిస్తున్నా. Thank you so much.